Welcome to my channel, this is Srilakshmi. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చికెన్ వండుతున్నానండి. అది కూడా ఇదిగోండి కుండలో వండుతున్నాను. నేను ఎన్వి ఐటమ్స్ ఏదైనా సరే ఇలాగ కుండలోనే వండుతానండి. సో కుండలోనే చికెన్ వండుతున్నాను. మా మేడం గారికి ఎన్వి లేకపోతే అసలు అది దిగదండి. సో అది వాళ్ళ డాడీని చికెన్ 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 అని తినేస్తూ ఉంటే వాళ్ళ డాడీ తీసుకొచ్చారు. నేను ఎన్వి ఐటమ్స్ మ్యాక్సిమం ఇలాగ మట్టి కుండలోనే చేస్తానండి. బిర్యానీ కూడా ఇందులోనే చేస్తానండి నేను, పాట్లోనే. సో ఈ పాట్ ఇది ఫస్ట్ టైం చాలా రోజులు అయిందండి, 1 year అయిపోయింది కొని. ఇది బాగా వస్తుందండి. ఇది నేను బయట ఎక్కడో కొనలేదండి, మా ఏరియాలోనే ఉంటుందండి. 24/7 పక్కన సంత దగ్గర, సంత చూపించాను కదా, అక్కడే ఉంటాయండి. మొత్తం 5 ఫ్యామిలీస్ ఉంటాయి అవి. 5 ఫ్యామిలీస్ ఇంకెప్పుడు 24/7 అక్కడ కుండలు తయారు చేసి రెడీగా అమ్మేస్తారండి. సో అక్కడ తెచ్చుకున్నానండి ఈ కుండ వచ్చేసి. ఉప్పు పసుపు వేసేసానండి. ఉప్పు పసుపు వేసేస్తే ఫస్ట్ ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయండి. ఇది ఒక టిప్ అండి, గమ్మున మగ్గిపోతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేనే తయారు చేసుకున్నాను. అప్పుడు చెప్పాను కదండి ఒక వీడియోలో, అలా వీడియోలోన. సో నేనే చేసుకుని ఇది నాకు చాలా రోజులు వచ్చేస్తుందండి, ఓ 3 months పైనే వచ్చేస్తుంది. సో నేను ఇలాగే రెడీ చేసి పెట్టేసుకుంటాను. అన్నీ అప్పటికప్పుడు అంటే అవ్వవు కదా, సో ఇలా పెట్టేసుకుని స్టోర్ చేసేసుకుంటానండి. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. సో ఈలోపు నేను ఈలోపు కుక్కర్ పెట్టేశానండి. ఈరోజు లేట్ అయిపోయింది, ఆయన చికెన్ తీసుకొచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. సో అందుకనేసి కుక్కర్ పెట్టేశాను. నిన్న నేను మామిడికాయ చారు పెట్టుకున్నానండి. మేము చారు ఎక్కువ తినమాట, సో అందుకనేసి మిగిలిపోయింది. నేను చికెన్ తినను, ఎన్వి ఐటమ్స్ ఏది నేను తిననమాట, అసలు ఎన్వి తినను, నేను ప్యూర్ వెజిటేరియన్. సో నేను అందుకనేసి నేను సపరేట్గా కూర వండుకోవడం ఎందుకని ఈ చారు వేసుకునే తినేస్తానండి. నిన్న చేసుకున్న దొండకాయ ఫ్రై కూడా ఉండిపోయిందండి. సో నేను చారు దొండకాయ ఫ్రై నేను వేడి చేసుకుని మళ్ళీ తినేస్తానండి. మా బాబుగాడికి కూడా చారే పెడతాను, వాడు కూడా చికెన్ తింటలేదండి. మరి అమ్మలాగానో ఏటో తెలియదు కానీ మా ఆయనకి, మా పింకీకి, మా అత్తగారు వాళ్ళకి ఎన్వి లేకుండా ఎలా దిగదో. మా ఓడికి రివర్స్లో ఉన్నాడు వాడు, అసలు ఎన్వి ఐటమ్ అంటేనే తినట్లేదు, టచ్ చేయట్లేదండి అసలు. మరి చూడాలి ఈరోజు చికెన్ ఏం తింటాడో తిండో చూడాలి. ఎగ్ అయితే మాత్రం తింటలేదండి. సో ఈ చికెన్ వండేసినాక ట్రై చేయాలి. ఉల్లిపాయలు మగ్గినాక చికెన్ వేసేసుకున్నానండి. సో ఇదిగోండి ఇలాగా దీన్ని మొత్తం ఈ ఆనియన్ పేస్ట్ ఇవన్నీ బాగా చికెన్కి పట్టించేస్తున్నాను. పట్టించేసి ఒక 5 minutes ఇలా ఉంచి ఇందులో వాటర్ పోసేస్తాను నేను. నేనైతే ఇలాగే చేస్తానండి చికెను.
గ్రేవీతో కావాలి కదా, సో అందుకనేసి చికెన్ ఇలాగే చేస్తానండి. సో ఇది కొంచెం మగ్గినాక మూత పెట్టేస్తాను. మగ్గినాక అప్పుడు కొంచెం వాటర్ పోస్తాను, ఒక హాఫ్ గ్లాసు గ్రేవీ కోసం. చికెన్ ఉడికిపోయిందండి. ఇదిగోండి, ఇది నేను తయారు చేసుకున్న గరం మసాలా అండి. సో ఇది వేసేస్తున్నానండి ఫైనల్గాన. కారం తక్కువ వేస్తానండి, ఎందుకంటే కారం తినట్లేదు, సో తగ్గించాము, అందుకే మసాలానే ఎక్కువ వేస్తున్నానండి. సో మసాలా వేసి ఇంకా ఫైనల్గా నేను స్టోర్ పెట్టుకున్నాను కదా మ్యాంగో, అది కూడా వేసేసి కంప్లీట్ అయిపోతుంది. ఇదిగోండి మామిడికాయ తురుమేస్తున్నాను. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మామిడికాయ తురుములో వేసాను, ఉల్లిపాయలో వేసాను. సో అందుకనేసి నేను ఇంకా టేస్ట్ చూడండి, ఇది ఇంకా వాళ్ళే చూసుకుని వేసుకుంటారు. మా హస్బెండ్, మా ఆయన, మా అమ్మాయి వాళ్ళకి తగ్గట్టుగానే ఉప్పు వేసుకుంటారు. నేను ఇంకా టేస్ట్ చూడను అనమాట, అన్నీ తినను కదా. సో అందుకనేసి ఇంతే ఇలా చేసేస్తానండి నేను. సో ఇంక వాటర్ దగ్గర కొంచెం ఎక్కువైనాయి, సో అందుకనేసి కొంచెం దగ్గరికి రానిస్తే కంప్లీట్ అయిపోతుంది curry.
ఇదిగోండి చికెన్ రెడీ అండి. కుండలో చికెన్ ఇదిగోండి రెడీ అయిపోయింది. సో ఇలాగ మామిడికాయ వేసాం కదా, జ్యూసీ జ్యూసీగా వచ్చిందనమాట. సో ఇదేనండి చికెన్, మామిడికాయ చికెన్. ఓకే అండి. సో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Have a good day. Bye.